అస్సలు ఇలాంటి ఎక్కడైనా చూసామా మనం?
భీమవరం, భీమవరం, గోదావరి అంటే మామూలు ఉండదు మరి. మా సినిమా Anaganaga Oka Raju first song release కి సినిమా పేరు, పాట పేరులోనే భీమవరం పెట్టేశాం. లాస్ట్ మినిట్లో డిసిషన్ తీసుకున్నాం. Bhimavaram Balma అని పేరున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేస్తే బాగుంటుందని జస్ట్ లాస్ట్ సెకండ్లో డిసైడ్ చేసి వచ్చేసాం. అందరూ ఇందాక Meenakshi కూడా ఇందాకే ఫ్లైట్లో దిగింది, మావాడు కూడా ఇందాకే భీమవరం నుంచి ఫ్లైట్ తీసుకున్నాడు. సో అందుకే లాస్ట్ మినిట్లో రావడం వల్ల ఈవెంట్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది. సో ఏమైనా తప్పులు జరుగుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అందరినీ మన్నించేయండి. నిన్నే అనుకున్నాం ఈవెంట్ చేద్దామని, యాక్చువల్లీ హైదరాబాద్లోనే ఈవెంట్ చేద్దామని ఒరిజినల్ ప్లాన్ ఉండింది. కానీ Bhimavaram Balma అని పేరు పెట్టుకున్నప్పుడు భీమవరంలోనే ఈవెంట్ చేయడం కరెక్ట్ అనిపించి మీ అందరినీ కలవడానికి వచ్చాం. సో వన్స్ అగైన్ మా టీం అందరికీ, meenakshi chaudharyకి, మన రేవంత్కి, అందరికీ ఒక్కసారి భీమవరం ఎనర్జీ ఏంటో ఒకసారి చూపించండి.
యా రాజు అయ్యా,
నువ్వేంట్రా హీరోయిన్తో మ్యాచింగ్ చేసుకొని వచ్చావు?
పెద్దరాజు గారు నాకు యాంకరింగ్ చేస్తున్నందుకు డబ్బులు ఇస్తున్నారు, మీరు నా జాబ్ దొబ్బేది ఇట్లా
అయితే ఆవిడ డబ్బులంటే కట్ చేయండి, వద్దు కదా, వద్దు కదా.
చేయదు, ఇట్లా తప్పు, మస్తు తప్పు ఇది.
ఒకసారి మా పాట ప్లే చేసే ముందు first of all let me introduce our film team. Mahesh మీ అందరికి తెలుసు, మా సినిమాలో చాలా మంచి క్యారెక్టర్ ప్లే చేశాడు. అండ్ ఈ సినిమాలో సంక్రాంతి వస్తున్నాంలో బుల్రాజు రచ్చ చూశారు. ఈ సినిమాలో రేవంత్ ఇంకా చాలా చాలా బాగా చేశాడు. సో రేవంత్ సీన్స్ మీరందరూ చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి రేవంత్ వేసుకోండి. అండ్ ఆఫ్ కోర్స్ పండగ సినిమా అన్న తర్వాత పండగ హీరోయిన్ లేకుండా ఉంటుందా? మా సినిమా పాట కాకపోయినా Meenakshi ని చూసిన ప్రతిసారి నాకు రెండే రెండు పాడాలనిపిస్తుంది. గోదావరి గట్టు మీద రామచిలకవే, అది చాలా చాలా సూపర్ హిట్ సాంగ్. అలాగే ఈసారి పండక్కి కూడా ఎలాగైతే మీరు లాస్ట్ పండక్కి పాటలు ఎంజాయ్ చేశారో, ఈసారి మీ అందరి కోసం మా ఫస్ట్ సాంగ్ పండగ పాట Bhimavaram Balma మీ అందరి కోసం తీసుకొచ్చాం. ప్రపంచంలో ఎక్కడన్నా రిలీజ్ చేయొచ్చు ఈ పాట, కానీ భీమవరంలోనే రిలీజ్ చేద్దామని. మీరు పాట ప్లే చేస్తే మీ రెస్పాన్స్ చూడాలని ఉంది. Are you guys ready?
సరిపోవట్లేదంట, బ్యాక్ స్టేజ్ సరిపోవట్లేదంట.
ఎనర్జీ సరిపోవట్లేదు.
అక్కడ వెనకాల లేడీస్, ఇదే ఇంజనీరింగ్ కాలేజ్, ఇది ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజే కదా. అయితే నేను ఫస్ట్ యాక్టర్గా కాదు, ఒక ఇంజనీర్గా వచ్చాను ఈరోజు. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో అమ్మాయిలు బాగుంటారు? నాకు సివిల్ అని వినిపించింది, కరెక్టా? ఓకే, ఏ డిపార్ట్మెంట్లో అమ్మాయిలు బాగుంటే నన్ను ఆ డిపార్ట్మెంట్లో జాయిన్ చేసుకోండి. పాట విన్న తర్వాత మీ అందరితో ఇంకా మాట్లాడతాం. మన పాట రెడీగా ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనౌన్స్ చేసేసి మళ్ళీ మీరు పాట రెడీ లేదు, టెక్నికల్ ఇష్యూస్ అలాంటివి పరువు తీయకండి.
రెడీ
పాట రెడీగా ఉంది కదా? షూర్.
రెడీ రెడీ
అంటే ఇప్పుడు వాళ్ళు కౌంట్ డౌన్ ఇస్తే కరెక్ట్ పాట ప్లే అవుతుంది కదా?
రెడీ.
Anaganaga Raju పాటే కదా రెడీ ఉంది, వేరే సినిమా ఏం పెట్టుకోవచ్చు కదా, అదే కదా?
అవునవును. అయ్యా
షూరా?
అయ్యా రాజుగారు, మీరు ఆల్రౌండర్ అని మాకు తెలుసు. మా శ్రేయస్ వాళ్ళు చాలా మంచిగా పనిచేస్తున్నారు. పాట రెడీగా ఉంది.
లేదు, శ్రేయాస్ వాళ్ళు చాలా బాగా చేస్తారు. నా ఈవెంట్ తప్ప మిగతా అన్ని ఈవెంట్స్ చాలా అసలు తప్పులు లేకుండా చేస్తారు. So kudos to Shreyas media. మిగతా సినిమా ఈవెంట్స్ అదరగొడుతున్నారు.
Ready, count down start చేద్దామా?
You want say something before we play the song? You already said. Okay, I did. Okay, ready?
Ready, count down start చేద్దామా?
Okay, ఒకసారి మీ అందరు ఫోన్స్ ఆన్ చేసుకోండి. మీరందరూ 10 to 1 count down ఇవ్వగానే వీడియో ప్లే అవుతుంది, ఓకేనా? ఇదే కదా, ఇటు వచ్చేయండి అందరూ.
రెడీ రెడీయా?
ఓకే ఓకే, సంక్రాంతి పండక్కి పండగ లాంటి సినిమా మీ అందరికీ తీసుకొస్తున్నాం. జనవరి 14న Anaganaga Oka Raju అనే ఈ పండగ సినిమా మీ అందరి కుటుంబాలతో, మీ అందరి ఫ్యామిలీస్తో, మీరందరూ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలందరూ ఎంజాయ్ చేసే ఒక కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్. ఈ సినిమాలోని మొట్టమొదటి పాట Bhimavaram Balma మీ అందరి కౌంట్ డౌన్ తో ఇక్కడ రిలీజ్ చేద్దాం. Give me a count down Bhimavaram. 10,
9, 7, 4, 3, 2, 1.
9.
Here we go.
ఏమన్నారు నాకేం వినపడలేదు.
జానే జిగర్స్, ఎలా అనిపించింది మా Bhimavaram Balma పాట? ఈరోజు మా మ్యూజిక్ డైరెక్టర్ మికీ వేరే పనిలో ఉండడం వల్ల ఇక్కడ ఉండలేకపోయాడు. బట్ ఈ మ్యాజిక్ అంతా మిక్కీదే. ఈ పాట రాస్తున్నా కానీ వాళ్ళు కాదు కాదు కాదు, ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క నిమిషం. ఆ అబ్బాయి ఉన్నాడా ఇక్కడ? ఇక్కడ రమ్మనండి. ఇక్కడ 3 things. First of all, నేను నీకన్నా చిన్నోడిని, ఓకేనా? ఒక నిమిషం, నేను అంత ముసలోడిని కాదు. సెకండ్ థింగ్, నువ్వు అలా హఠాత్తుగా వస్తే నేనే పెట్టించాను అనుకుంటారు వీళ్ళు.
కాదు కాదు, నేనే వచ్చా, నేనే వచ్చా.
నీకు నేనంటే ఇష్టమా? ఓకేనా? ఇష్టం ఉంటే ఇదిగో అందరికి ఇప్పుడు తీసుకో తీసుకో. కానీ thank you so much, thank you so much. నేను కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చాను, కానీ నేనేం మీకన్నా పెద్దవాడిని ఏం కాదు. మనం అంతా ఒకటే. నేను ఇందాకే కల్చరల్ ఫెస్ట్కి వస్తుంటే, ఈ కాలేజ్ ఫెస్ట్కి వస్తుంటే, అక్కడ లాస్ట్లో, ఫుల్ లాస్ట్లో మా కాలేజ్లో ఈవెంట్స్ జరిగినప్పుడు లాస్ట్లో అమ్మాయిలను అలా లైట్ లైట్గా దూరం నుంచి చూసి అల్లరి చేసే బ్యాచ్ నుంచి అక్కడి నుంచి వచ్చాను నేను. మీ అందరూ సపోర్ట్ చేశారు, మీ అందరూ ప్రేమ చూపించారు కాబట్టి ఆ లాస్ట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టారు. So thank you so much. ఒక్క విషయం చెప్తాను భీమవరం, ఒకసారి ఒక ఇంపార్టెంట్ 2 థింగ్స్ చెప్తాను. నీకు ఇస్తా, నీకు ఫోటో ఇస్తా. ఇక్కడే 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 ఉండి ఫొటోస్ ఇస్తాం. I promise, I promise, I promise. Photo ఇవ్వకుండా మాత్రం వెళ్ళాం. I promise, I promise. Okay okay. So వెనకాల love you, love you so much.
Bhimavaram Balma బాగా బీచ్ పోదామా, మీద మీద ఫాల్మా, వైరల్ అవుద్ది రీల్మా. ఓకే, ఇప్పుడు ఒక 2 నిమిషాలు జాతిరత్నాలు కానీ, ఏజెంట్ సాయి కానీ, ఇంతకు ముందు సినిమా మిస్టర్ పోలిశెట్టి కానీ, మీరందరూ చూపించిన ప్రేమ అభిమానం తర్వాత ఒక 1 ఇయర్ ఒక మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల 1 ఇయర్ నేను షూటింగ్ చేయలేకపోయాను. నా చేయి ఇరిగిపోయింది, నా బ్యాక్లో కొన్ని ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఆ టైంలో మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తాను అని చాలా టెన్షన్ పడుతున్నాను. కానీ ఈరోజు మీ అందరూ ఆన్లైన్ కమెంట్స్లో చూపించిన సపోర్ట్ కానీ, ఆఫ్లైన్ మీరు చూపించిన సపోర్ట్ అండ్ ప్రేమ వల్ల మళ్ళీ షూటింగ్కి వెళ్ళి అనగనగా రాజు అనే ఒక కమర్షియల్ పండగ సినిమా మీ ముందుకు తీసుకొచ్చే ఎనర్జీ మీరు ఇచ్చారు. So thank you so much. అదే ఎనర్జీ వల్ల ఈరోజు ఈ సినిమాలో ఒక పాట పాడటం ఫస్ట్ టైం మీ అందరి కోసం మేము చాలా డ్యాన్స్ కూడా వేసాం. మీ అందరికీ నచ్చుద్దని అని ఆశిస్తున్నాం. పండక్కి Anaganaga Oka Raju ఏ కారణాల వల్ల అయితే నేను తెలుగు సినిమాతో ప్రేమలో పడ్డానో ఆ ఎంటర్టైన్మెంట్, ఆ కామెడీ, ఆ మాస్ బ్లాక్స్, కమర్షియల్ సాంగ్స్, ఒక అద్భుతమైన లవ్ స్టోరీ. Meenakshi chaudhary, Meenakshi chaudhary నిన్ను నన్ను చూసినోళ్ళు కల్టు పేరని పేరెడతారు. ఈ సినిమాలో ఈ అమ్మాయి కామెడీ టైమింగ్ చూసి మీరందరూ సర్ప్రైజ్ అవుతారు. చాలా అంటే చాలా బాగా చేసింది. అలా అని రేవంత్ కూడా ఉన్నాడు ఎక్కడో. అందరూ చాలా అద్భుతంగా నటించారు. Comedy, love, romance, emotion, action, beautiful songs by Mickey J Meyer and మా ప్రొడ్యూసర్స్ నాగవంశీ గారు, చిన్నబాబు గారు ఈ సినిమాని చాలా చాలా స్పెషల్ ప్రాజెక్ట్గా ట్రీట్ చేసి దీన్ని అద్భుతంగా తెరకెక్కించేలా మాకు సపోర్ట్ ఇచ్చారు. Sithara Entertainments బ్యానర్ పై ఒక బ్లాక్ బస్టర్ ప్రొడక్షన్ హౌస్ మీకు అందరికి తెలిసిందే. పండక్కి Anaganaga Oka Raju అనే సినిమా మీ అందరికీ ఒక పండగ సినిమా అవుతుందని మేము గట్టిగా నవ్వుతున్నాం. ఒకటే మాట, పండక్కి సినిమా వస్తుందంటారు, కాదు, తెలుగు ప్రేక్షకులకి సినిమానే ఒక పండగ. So thank you so much Bhimavaram, thank you very much. Promotions ఇప్పుడు మొదలు పెట్టాం, మళ్ళీ మళ్ళీ మీ అందరినీ కలుస్తాం. జనవరి 14th నాడు థియేటర్స్లో కలుసుకొని హాయిగా నవ్వుకుందాం. Love you, love you so much.